Hi friends, welcome to Mahika Truths. మంచం మీద కూర్చొని అన్నం తినే ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సిన వీడియో, లేదంటే చాలా నష్టపోతారు. మన పెద్దల కాలం నాడు ప్రతి పని ఒక పద్ధతిలో చేసేవారు, కొన్ని నియమాలను పాటించేవారు. కాలం మారుతున్న కొద్దీ అవన్నీ మాయమైపోయాయి. భారతదేశంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయత కలిగి ఉన్నది. కానీ వాటిని అర్థం చేసుకోవడంలో ఆధునికత పేరుతో చాలా విషయాల్లో మనం విఫలమయ్యాం. జీవితంలో అతి ప్రధానమైన వాటిలో భోజనం ఒకటి. వంట చేయడానికి ముందుగా స్నానం చేసి ఉండాలనేది తప్పనిసరిగా పాటించవలసిన కఠోర నియమం. పెద్దలు, సదాచార పరులు హోటల్లో మరియు ఎక్కడుంటే అక్కడ భోజనం చేయకపోవడానికి ఇదే ముఖ్య కారణం. అక్కడ వంట చేసే వాళ్ళు స్నానం చేస్తారో లేదో తెలియదు. పాచిముఖంతో వంట చేసిన, రోడ్డు మీద తిరిగే చెప్పులు ధరించి వంట చేసిన దోషం. అవి తిన్నవారికి మెల్లగా వారి మనసుపై ప్రభావం చూపుతుంది. భోజనం చేయడానికి ముందు, తర్వాత కూడా కాళ్ళు చేతులు తప్పనిసరిగా కడుక్కోవాలి. మనం బయట ఎక్కడెక్కడో తిరుగుతాం, తెలియకుండా అశుద్ధ పదార్థాలను తొక్కుతాం. అదే కాళ్ళతో రావడం వల్ల కుటుంబంలోని అందరికీ అనారోగ్యాలు పాలవుతాయి. ముఖ్యంగా చంటి పిల్లలకు ఎక్కువగా ప్రమాదం. కడుక్కున్న కాళ్ళను తడి లేకుండా తూడ్చుకొని భోజనానికి వెళ్ళాలి. తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చొని భోజనం చేయడం చాలా మంచిది. ఆహార పదార్థాలు కూడా పప్పు, పచ్చళ్ళు, కూర ఏమైనా ఉంటే వడ్డించేటప్పుడు తినే పళ్ళానికి తాకిస్తూ వడ్డించకూడదు. భోజనం చేయడానికి అరిటాకులు చాలా ఉత్తమమని శాస్త్రం చెప్తుంది. నిలబడి అన్నం తింటూ ఉంటే నెమ్మదిగా దరిద్రులుగా మారతారంట. ఉపనయనం జరిగిన వారు తప్పక అవపోషణం పట్టి గాయత్రి మంత్రంతో పాటు ప్రోక్షణ చేసి తర్వాత భోజనం మొదలుపెట్టాలి. ఉపనయనం కాని వారు భగవన్నామంను స్మరిస్తూ భోజనం చేయాలి. ఆ పోషణం పట్టిన తర్వాత ఇక ఉప్పు వడ్డించుకోకూడదు. పదార్థాలలో ఉప్పు తక్కువగా అనిపిస్తే ఆ పదార్థాలు ఉన్న గిన్నెలు ఉప్పు కలుపుకొని వడ్డించుకోవాలి. చాలామంది ఏదో ఒక అవసరంతో భోజనం మధ్యలో నుంచి లేచి వెళ్తూ ఉంటారు. అలా భోజనం మధ్యలో అసలు లేవకూడదు. అలాగే భోజనం వడ్డించేటప్పుడు పంక్తి భేదం చూపరాదు. అనగా ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువ వడ్డించడం అసలు చేయకూడదు. అంటే వంట చేసేటప్పుడు వంట బాగలేదని కోపగించుకోవడం, కోపంతో అన్నం పెట్టేవారిని తిట్టడం వంటి పనులు అస్సలు చేయకూడదు. మాడిపోయిన అన్నాన్ని నిషేధించడం, అతిథులకు పెట్టడం లాంటివి కూడా చేయకూడదు. భోజనం చేసిన తర్వాత వెంట్రుకలను కత్తిరించడం లాంటివి చేయకూడదు. గురువులు కానీ మహాత్ములు కానీ మన ఇంటికి వచ్చినప్పుడు మనం తిన్న ఆహారాన్ని అస్సలు పెట్టకూడదు. వారి కోసం మళ్ళీ ప్రత్యేకంగా వండి వడ్డించాలి. భోజనం చేస్తున్నప్పుడు తింటున్న ఆహారంలో వెంట్రుకలు లేదా పురుగులు వస్తే తక్షణమే ఆహారాన్ని వదిలివేయాలి. ఎంత ఆకలితో ఉన్నా కూడా గిన్నెలో మొత్తం ఊడ్చుకొని తినకూడదు. కొంత ఆహారం అందులో మిగిల్చాలి. ఆహార పదార్థాలకు అస్సలు తగలకూడదు. భోజనం చేసేటప్పుడు నీళ్ల గ్లాసు కుడివైపున పెట్టుకోవాలి. అన్నం వండిన వెంటనే ఒక ముద్ద తీసి పక్షులకు ఆహారంగా పెట్టి ఆ తర్వాత మీరు తినాలి. ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో 1,00,000 మంది తిన్న ఎంగిలి ఆకులు శ్రీకృష్ణుని ఎత్తాడని మహాభారతం తెలియజేస్తుంది. కాబట్టి ఎంగిలి విస్తరాకులను తీసేవారికి వచ్చే పుణ్యం అన్నదానం చేసే వారికి కూడా రాదని శాస్త్రం చెప్తుంది. ఒకసారి వండిన ఆహారాన్ని ఇతరులు మళ్ళీ వేడి చేసి తినకూడదు. అలా చేస్తే ద్విపాక దోషం వస్తుంది. స్త్రీలు గాజులు వేసుకోకుండా భోజనం వడ్డించకూడదు, అలాగే తినకూడదు కూడా. మంచం మీద కూర్చొని భోజనం అస్సలు చేయకూడదు అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. మరికొందరు టీవీ చూస్తూ తింటారు, మరికొందరు మంచం మీద కూర్చొని తింటారు, మంచం మీద పిల్లలకు తినిపిస్తూ ఉంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మంచం మీద కూర్చొని భోజనం తింటే తిన్న తిండి మంచం కోళ్ళకు పడుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. భోజనం చేసేటప్పుడు చెప్పులు వేసుకోవద్దు. పూర్వకాలంలో బంతి భోజనాలు చేసేవారు. చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని వచ్చి చాప మీద కూర్చొని అరటాకులో పంచభక్ష పరమాణాలు వడ్డిస్తే తినేవారు. భోజనం చేసిన తర్వాత అదే కంచంలో చేయి కడగవద్దు. బయటకు ఎక్కడైనా సింక్ దగ్గర చేయి కడగాలి. కొంతమంది చాలా అసహ్యంగా భోజనం చేసిన ప్లేట్ని ఊయడం చేస్తుంటారు. అది కూడా అలా చాలా చెడ్డ అలవాటు. దీనిని మనం మానుకోవాలి. భోజనం చేసేటప్పుడు దక్షిణం వైపు తిరిగి భోజనం చేయకూడదు. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దను చేతిలోకి తీసుకొని కళ్ళకు అద్దుకొని పక్కన పెట్టి ఆ తర్వాత భోజనం చేయాలి. పక్కకు పెట్టిన ఈ ముద్దను గోడ మీద కాకులకు లేదంటే ఇంటి ముందు ఉన్న కుక్కలకు పెట్టాలి. అన్నపూర్ణదేవి ఆశీస్సులు ఉండాలంటే ఖచ్చితంగా మేము చెప్పిన ఈ నియమాలను పాటించాలి. అన్నపూర్ణదేవి అనుగ్రహం ఉంటే తినడానికి లోటు అనేది ఉండదు అని శాస్త్రం చెప్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.